హలో అండి, welcome to Kama's recipes. Egg లేకుండా కేక్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. అన్నిట్లో ఎగ్స్ ఉంటాయండి కేక్లో మోస్ట్లీ. సో మనం ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి వితౌట్ ఎగ్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. పర్ఫెక్ట్ షేప్, పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలా చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. 1 కప్ బెల్లం, 1 కప్ పాలు, 1 కప్ బొంబాయి రవ్వ, 1 కప్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈక్వల్ అమౌంట్గా తీసుకోవాలి. ఒక బిగ్ బౌల్లో 1 కప్పు రవ్వ తీసేసుకొని ముందుగా మనం పక్కకు పెట్టుకున్న బెల్లంలో పాలు కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. రిమైనింగ్ పాలు మనం ఆ బొంబాయి రవ్వలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అది పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మంచిగా నీట్గా, ఇంకా మీకు ఏమంటారు, పాలు తక్కువ అనిపిస్తే ఇంకొన్ని పాలు కలిపేసుకోవచ్చు. మరీ లూజ్గా ఉండొద్దు కన్సిస్టెన్సీ, మరీ థిక్గా కూడా ఉండకూడదు. ఈక్వల్గా కొంచెం జారినట్టు ఉండాలి. ఈ పాలతో కలిపిన రవ్వని పక్కకు పెట్టుకోవాలి ఒక 30 మినిట్స్. 30 మినిట్స్ తర్వాత బెల్లం కూడా మనకు స్మూత్ అయిపోతుంది. సో దాన్ని మనం వడగట్టేసుకొని ఆ రవ్వలో కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ అంటే అన్నీ వేసుకోవచ్చు. సో కుక్కర్లో సాల్ట్ వేసుకొని ప్రీహీట్ చేసుకోవాలి ఒక 15 మినిట్స్. హీట్ చేసుకున్నాక నేను బేకింగ్ సోడా కూడా యాడ్ చేస్తున్నాను. మంచిగా కలిపేసుకోండి. బేకింగ్ సోడా వేసుకున్నాక మంచిగా ఈక్వల్గా మిక్స్ అవ్వాలి. కుక్కర్ హీట్ చేస్తున్నప్పుడు మనం ఎప్పుడైనా విజిల్ తీసేయాలండి. విజిల్ రబ్బర్ పెట్టకూడదు కేక్ చేస్తున్నప్పుడు, ఏదైనా బేక్ చేస్తున్నప్పుడు కూడా. సో అది ఒకసారి చూసుకోండి. నేను కన్సిస్టెన్సీ మీరు చెక్ చేసుకోవాలి. ఏంటంటే అది లూజ్ ఉందా థిక్గా ఉందా అనేది. మరీ థిక్గా ఉండొద్దు, మరీ లూజ్గా కూడా ఉండొద్దు. సో చెక్ చేసుకోండి. నేను మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. బౌల్కి బటర్ రాసేసాను. రాసేసినాక కేక్ బ్యాటర్ని మొత్తం అందులోకి పెట్టేస్తున్నాను. సో చూడండి ఎంత లూజ్గా ఉన్నదో, ఎంత థిక్గా ఉన్నదో. కన్సిస్టెన్సీ సేమ్ మెయింటైన్ చేయాలి మీరు. ఒక బౌల్లో వేసేసుకున్నాక ఈక్వల్గా అనాలి. ఈక్వల్గా అన్నాక నేను దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. నాకు డ్రై ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టము. సో నేను డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తున్నాను. సో మీ ఇష్టము, మీరు ఎన్ని వేయాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో నా ఇప్పుడు కుక్కర్ హీట్ చేసుకున్నాను కదా, దాంట్లో నేను ఒక బౌల్ పెడుతున్నాను. ఆ బౌల్ పైన నేను ఇంకో బౌల్ పెడుతున్నాను, కేక్ బౌల్ పెడుతున్నాను. సో చూడండి, సో క్యాప్తోని మనం క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్నాక ఒక 40 మినిట్స్, నేనంటే సిమ్లో పెడుతున్నాను. సో కుక్కర్లో చేస్తున్నప్పుడు మనం సిమ్లోనే చేయాలండి, లేకపోతే మాడిపోతుంది కింద. ఇంకో ప్లేట్ తీసుకొని ఇంకో ప్లేట్కి మనం ఈ కేక్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మీరు ఎలా డెకరేట్ చేసుకోవాలనుకుంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. సో నేనైతే చెర్రీస్తో డెకరేట్ చేస్తున్నాను. చెర్రీస్ ఇంకా క్యాష్యూ నట్స్తో నేను డెకరేట్ చేస్తున్నాను. సో చూడండి ఎంత బాగుందో. వావ్, నైస్ కేక్. చూడండి ఎంత బాగుందో. Perfect taste and perfect texture, perfect shape also. So hope you like the video. మీరు కూడా ట్రై చేయండి eggless cake. Thank you. Subscribe for more videos.